హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను శనగ గుగ్గిల్ని తయారు చేసి చూపించాను. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వీటిని తినడం వల్ల మన బాడీకి ఎంతో శక్తి వస్తుంది. అవేంటియో చూడండి. వీటిని తినడం వలన మన బాడీలో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. రక్తహీనత అనేది తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. అంతేవిధంగా ఇందులో మెగ్నీషియం, కాల్షియం, ఐరన్ అనేవి పుష్కలంగా లభిస్తుంది. తయారు చేసుకునే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా దీన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. చూడండి, ఇక్కడ నేను ఒక గ్లాస్ అయితే శనగల్ని తీసుకుంటున్నాను. ఇలా ఫ్రెష్ శనగల్ని తీసుకోవాలి. ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని వీటిని శుభ్రంగా కడగాలి. 2-3 సార్లు శుభ్రంగా కడిగి మనమైతే వీటిని ఒక 2-3 గంటలు అయితే నానబెట్టుకోవాలండి. చూసారుగా, ఇందులో డస్ట్ ఏమి లేకుండా శుభ్రంగా ఇలా వాష్ చేసుకున్న తర్వాతకి మంచి వాటర్ పోసి, నీరు ఎక్కువగానే పోయాలి, ఎందుకంటే ఇవి మంచిగా నానిన తర్వాతకి వాటర్ అనేది ఎక్కువ లాగేస్తుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా నానబెట్టుకోవాలి. 3 గంటలు నానబెట్టుకున్నాను నేనైతే. 3 గంటలు నానిన తర్వాతకి మనకి ఈ విధంగా మంచిగా ఉబ్బుతాయి. వీటిని ఇప్పుడు స్టవ్ పైన పెట్టి వేడి చేసుకుంటే మనకి మంచిగా ఉడుకుతాయండి, త్వరగా ఉడికేస్తాయి. ఇప్పుడు మళ్ళీ వీటిని ఒకసారి కడిగాను. కడిగిన తర్వాతకి ఇప్పుడు వాటర్ పోసి స్టవ్ పైన పెడుతున్నాను. వాటర్ ఎక్కువగానే పడుతుందండి, ఎక్కువనే పోసినా పర్వాలేదు. ఎక్కువనే పోసి మనమైతే స్టవ్ పైన పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఇందులోనే ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి గుగ్గిళ్ళు అనేవి మంచిగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మంచిగా ఉడుకుతున్నాయి. ఉడికేటప్పుడే సాల్ట్ కూడా మంచిగా సరిపోను వేసేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్లు అయితే వేసాను, చిన్న స్పూన్ తోటి. ఇందులో కావాల్సిన పదార్థాలు చూడండి, అవి ఉడుకుతూనే ఉంటాయి. ఇవి లోపల నేను ఇవి రెడీ చేసి పెట్టేశాను. ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకున్నాను, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక సగం నిమ్మ పచ్చ తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూసేయండి. ముందుగా కడాయి పెట్టాను, అందులో కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాతకి ఇప్పుడు మనం వీటిని వేసుకుందాం. చూడండి, ఇందులో ముందు జీలకర్ర వేసాను. జీలకర్ర కొంచెం వేడైన తర్వాతకి ఇందులో ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేడైన తర్వాతకి పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నాను, ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక 3 అయితే సరిపోతుంది.
వీటన్నిటిని మంచిగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాతకి వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టిన ఆనియన్ ఉంది కదా, ఆనియన్ ముక్కలు వేసేస్తున్నాను. వేసేసి ఇవి మంచిగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వద్దు, కొంచెమే. ఈ ఆనియన్స్ మంచిగా వేగడం కోసం కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి చక్కగా మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇవి ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి, కొంచెం నూనెలో మంచిగా కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాతకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుగ్గిళ్ళు ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసేయాలి. ఇక చూసారు కదా, ఇందులో వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ మంచిగా మగ్గాయి. మగ్గిన తర్వాతకి ఇప్పుడు నేను గుగ్గిళ్ళు అనేది వేసేస్తున్నాను. గుగ్గిళ్ళు కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. 2 నిమిషాలని మంచిగా కలుపుకోవాలి. ఆ ఉల్లిగడ్డలు అవన్నీ మంచిగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా అంత చిటికెడంత పసుపు వేస్తున్నాను కలర్ కోసం. ఇందులోనే కొంచెం వెల్లుల్లి కారం వేసానండి, కొంచెం స్పైసీగా ఉండడం కోసం కూడా మనము వెల్లుల్లి కారం అనేది వేసేసుకోవాలి. మీ ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని వేసాను. అట్లా కొంచెమే వేస్తున్నాను చూడండి, ఎక్కువ ఏమి వేయట్లేను. ఇలా కొంచెం వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది వెల్లుల్లి కారం. ఇందులోనే ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, నిమ్మరసం సగం పచ్చ తీసుకున్నాను నేను, సరిపోతుంది. నిమ్మరసం కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేయాలి. ఇలా మంచిగా కలిపిన తర్వాతకి మనకైతే గుగ్గిలు అయితే రెడీ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు దించేయడమే. చూడండి, ఇప్పుడు మన గుగ్గిలు అయితే రెడీ అయినాయి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. వీటి వల్ల ఉపయోగాలు ఏంటో కూడా చూసారు కదా. ఖచ్చితంగా మీరు కూడా వారంలో ఒకసారైనా వీటిని తినడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. చూసారుగా, చాలా చాలా బాగున్నాయి గుగ్గీలు. పిల్లలకైతే ఇవి చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎవరైనా ఇవి తినొచ్చు. డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇవి తినొచ్చు. ఇవి తినడం వల్ల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి వీటిని తప్పకుండా వారంలో ఒకసారైనా తినడానికి ట్రై చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.